ఈరోజు మనం చాలా తక్కువ రుచితో ఆరోగ్యానికి మంచిదైన sorakayasarvapindi ఎలా తయారు చేయాలో చూసేద్దాం. క్రిస్పీగా నోరూరించే ఈ telanganaspecialsarvapindi, దీనిలో సొరకాయ వేయడం వల్ల ఈ అప్పం చాలా సాఫ్ట్గా వస్తుంది. ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి సొరకాయ, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఆనియన్స్, ఉప్పు, కొంచెం పచ్చిమిర్చి వేసి బాగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మరో గిన్నెలోకి కొద్దిగా బియ్యం పిండి తీసుకొని ముందు మిక్సీ పట్టుకున్న దాన్ని ఇందులో వేసేసుకొని ఇందులో పల్లీలు, కొద్దిగా ఆనియన్స్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చపాతీ పిండిలాగా వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ చపాతీలాగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. క్రిస్పీగా ఉండే ఈ సర్వపిండి బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ స్నాక్గా తింటే ఆ రుచే వేరు. పెట్టుకున్న దాన్ని ఒక గిన్నెలో ఆయిల్ పోసుకొని చపాతీ ముద్దని ఆయిల్ పోసుకున్న గిన్నెలో చపాతీ కంటే కొంచెం పెద్దదిగా ఒత్తుకొని అందులో హోల్స్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి దాని మీద పెట్టేసుకోవాలి. పైన మూత మాత్రం కంపల్సరీ పెట్టేసుకోవాలి. ఒకవైపు కాలాక మరోవైపు తిప్పేసుకోండి. ఎంతో ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ సర్వపిండి రెడీ. ఈవినింగ్ టైంలో చాయ్ అండ్ సర్వపిండి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేసేయండి ఎలా వచ్చిందో. తినని వాళ్ళకు ఇలా సర్వపిండి చేసి పెట్టండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.